హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను పచ్చి మామిడికాయతోని ఐస్ క్రీమ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా తీయ తీయగా. ముందుగా ఇలా మీడియం సైజు మూడు మామిడికాయలు తీసుకోవాలి. పచ్చిగా ఉన్నవి తీసుకోవాలండి. తీసుకొని పైన తొక్క తీసేసుకోవాలి. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి ఇలా. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. తర్వాత పావు కప్పు పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. తర్వాత నాలుగు స్పూన్లు షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకున్న తర్వాత వన్ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఐస్ క్రీమ్ మౌల్డ్స్లోకి తీసుకోవాలి. ఇలా ఐస్ క్రీమ్ మౌల్డ్స్ లేకపోతే ఏదైనా స్టీల్ గ్లాసెస్లో కూడా తీసుకోవచ్చండి, ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఇలా వేసిన తర్వాత నాకు ఇంకా కొంచెం మిగిలింది, నేను చిన్న టీ గ్లాసుల్లోకి వేసుకున్నాను. వేసుకొని క్యాప్స్ పెట్టుకొని ఒక six to eight hours deep ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. లేదంటే ఒక నైట్ అంతా పెట్టుకొని వదిలేయవచ్చు. అంతేనండి, చాలా ఈజీ. సిక్స్ అవర్స్ తర్వాత మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇది ఈజీగా రిమూవ్ అయ్యి వచ్చేయాలంటే ఇప్పుడు ఒక గిన్నెలో సగం వాటర్ తీసుకొని అందులో ఒకసారి డిప్ చేయాలి మునిగేంత వరకు. ఇలా డిప్ చేసి మనం తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. మీ ఇంట్లో పచ్చి మామిడికాయలు ఉంటే ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ సమ్మర్లో చల్లచల్లగా తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు చూడండి, చాలా ఈజీగా రిమూవ్ అయిపోయి వచ్చేస్తాయి ఐస్ క్రీమ్స్. చాలా బాగుంటాయండి, పుల్ల పుల్లగా తీయ తీయగా.
అంతేనండి, చాలా ఈజీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.